కేవలం ఈ పథకం కోసమే కాదు కానీ ఆంధ్రప్రదేశ్ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఫర్ సేల్ పెట్ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఫర్ సేల్ పెట్టేసినాడు సో దాని నుంచి ఏదన్నా తీసి ఇవ్వాలి అనే ఉద్దేశం మొదట్ మొదటి నుంచి కూడా మా పార్టీ వాదన అదే మేము దగ్గర దగ్గర ఎవరి ఇయర్ ఈ పథకాలు ఈ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి అంటే డెబ్బై వేల కోట్ల దాకా అవుతుంది అది ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ చూసుకొని ఆదాయాలు చూసుకుంటే ఆ పథకాలు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతోనే మేము అట్లా నోటికి వచ్చినట్టు చెప్పలేదు చంద్రబాబు నాయుడు గారు నోటికి వచ్చినట్టు చెప్పి ఈ రోజు ఎప్పుడైతే హామీలు అమలు చేయాలనుకున్నప్పుడు వచ్చారు కల్లా రాష్ట్రాన్ని అమ్మేయాలా ఇది అమ్మేయాలా అనేది చెప్తున్నాడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఫార్ సేల్ పెట్టేసింది దాంట్లో భాగంగానే మన కూడా చూసినాము లక్ష తొంభై వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఏపీఎండిసికి సంబంధించినది కూడా కేవలం ఒక తొమ్మిది వేల కోట్ల కోసం ఈ మైన్స్ అన్ని కూడా గ్యారెంటీగా పెట్టే సందర్భం కూడా చూడడం జరిగింది సిట్ అనే దర్యాప్తు సంస్థ ఎవరి చేతుల్లో నడుస్తోందో అందరికీ తెలిసినది సిట్ రిమాండ్ రిపోర్టు కోర్టుకు సబ్మిట్ చేయదు సబ్మిట్ చేయక ముందే ఆంధ్రజ్యోతి ఈనాడులలో కథనాలుగా వస్తా ఉంటాయి అది ఏ విధంగా అయితే అది ఒక కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంటు జడ్జి ముందర పెట్టాల్సిన డాక్యుమెంట్ కొన్ని పేపర్లు వాళ్ళ అనుకూలమైన పేపర్లకు ఇచ్చేసి దాని మీద వాళ్ళ ఇష్టానుసారం ఒక కథనాలు చేస్తుంటాయి ఒకసారి ఏమో అవన్నీ ఇచ్చేసినారంట ఎలక్షన్లలో పనిచేసినారంటారు మూడు వేల ఐదు వందల కోట్లకు మూడు వందల కోట్లు పంచేసినారంట మిగతా రెండు వేల మూడు వందల కోట్లు ఎక్కడున్నాయి ఇంతవరకు బ్యాంకులలో ఉన్న డబ్బులు సీజ్ చేశారనే ఒక పద్ధతికే చూపిస్తున్నారు తప్ప ఫలానా చోట ఇంత బల్క్ గా డబ్బులు దొరికినాయి అనే పద్ధతిలో ఎక్కడాగానే చూపిటండు ఒక జడ్జి దగ్గర ఉండాల్సిన రిపోర్టు సిట్ కాన్ఫిడెన్షియల్ గా మెయింటైన్ చేయాల్సిన రిపోర్టు ఒక వారం ముందరే ఈ రెండు పేపర్లలో ఏ విధంగా వస్తున్నాయి వీళ్ళు ఏ దోషిగా చెప్తారో అతని పేపర్లలో వచ్చే దోషిగా చెప్తారో అదే సిట్ రిపోర్ట్లో వస్తుంది ఇంకెక్కడుందంటారు దీంట్లో సో ఈ సిట్కు ఏమాత్రం క్రెడిబిలిటీ లేదు ఖచ్చితంగా పెట్టే దొంగ కేసులే మీరు బాగా చూసినారు అంటే పోలీసులు కోర్టుకు వెళ్ళాము ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే కోర్టు హ్యాస్ గివెన్ గైడ్ మీరు ఈ విధంగా చేయండి అని చెప్పేసి డెమోక్రటిక్ సిస్టమ్ లో ఈ విధంగా పోండి అని చెప్పినా గానీ అక్కడ ఉన్న పోలీసులు అది చేయలేకపోవడం జరిగింది మేము కంటెంప్ట్ వేయడం జరిగింది బిఫోర్ కోర్ట్ మేబీ ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ ఎప్పుడు అని చెప్పి చెప్పారు అది వచ్చిన తర్వాత దాని మీద కూడా మేము మీరెంత అనగదొక్కాలని చూస్తూ ఉంటే ప్రతిపక్ష పార్టీలను అనగదొక్కాలని చెప్పేసి ఈ రోజు కూటమి ప్రభుత్వం చేస్తే దానికి మూడింతలుగా మేము బౌన్స్ బ్యాక్ అవుతాం అవుతున్నాం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తే వచ్చే జనాలే ఆ క్రౌడే దానికి నిదర్శనం ఇంతకు మూడింతలుగా రిటర్న్ అయితాము ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టి పెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిదిలో పోయినసారి వచ్చిన మెజార్టీ కంటే అత్యధిక మెజార్టీతో రాబోతున్నాడు పవన్ కళ్యాణ్ తన మీటింగ్స్ లోనే చెప్పాడు హిస్ నాట్ అడ్మినిస్ట్రేటర్ నేను పాలన చేయలేను పాలనకు పనికిరాను నేను ఏదన్నా ఉంటే గలాటలు చేయడానికి పోరాడడానికి మాత్రమే పనికొస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది అతన్ని ఒక టూల్ గా ఒక ఆయుధంగా మాత్రమే తెలుగుదేశం పార్టీ వాడుకోవడం జరిగింది సో అడ్మినిస్ట్రేషన్ లో అతనే చెప్పడం జరిగింది తన రోల్ ఏమీ లేదు అని ఏదన్నా గాని పోరాటాలు దానికి అని చెప్పేసి సో తన గొంతును తనకున్న ఆ సినిమాకున్న క్రేజ్ మాత్రమే తెలుగుదేశం పార్టీ వాడుకొని ఆ హీరో ఆ రోజు సక్సెస్ కావడం జరిగింది ఈ రోజు పవర్ లో ఉన్నాడు కాబట్టి తెలుగుదేశం పవన్ కళ్యాణ్ యొక్క బలం బలహీనత కూడా వాళ్ళ నమ్ముకున్న ఫ్యాన్స్ కి వాళ్ళందరికీ కూడా అర్థమైంది కాబట్టి డెఫినెట్ గా హీఈస్ గోయింగ్ టు బి జియో